హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. Pulihora gongura pachadi ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముందుగా గోంగూరని శుభ్రం చేసి ఇలా తుంపి పక్కన ఉంచాలి. ఆ తర్వాత దీంట్లోకి సరిపడినన్ని నీళ్లు పోసుకుని కాసింత ఉప్పు వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉప్పు నీళ్ళల్లో గోంగూరని నాననివ్వాలి. ఇలా ఉప్పు నీళ్ళల్లో నానడం వల్ల గోంగూర ఫ్రెష్గా అవుతుంది. పది నిమిషాల తర్వాత నీళ్ళలో నుంచి గోంగూరని ఇలా చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. గోంగూర అంతా చిల్లుల గిన్నెలోకి తీసుకున్నాక ఒక పది నిమిషాలు పక్కన ఉంచాలి. ఇంకా గోంగూరలో రిమైనింగ్ వాటర్ ఏదైనా ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. ఇలా చిల్లుల గిన్నె కింద ఇంకొక గిన్నె పెట్టుకోవాలి, డైరెక్ట్గా కింద పెట్టుకోవద్దు. స్టవ్ పైన గిన్నె పెట్టి అది వేడయ్యాక పచ్చడికి సరిపడినన్ని ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఎండుమిర్చి ఇలా చిన్న ముక్కలుగా తుంపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కాసింత ఆయిల్ వేసి వేయించుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కాసింత కరివేపాకు, కాసింత కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక కళాయిలో నుంచి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో గోంగూరను వేయించుకోవాలి. గోంగూర అంతా కళాయిలో వేశాక గోంగూరని కళాయి మొత్తానికి ఒకసారి జస్ట్ సర్దేసి కాసింత ఆయిల్ వేసి ఒకసారి అంతా కలుపుకొని గోంగూర కాస్త మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే ఉంచాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. గోంగూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. గోంగూర ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది పచ్చడి కూడా. గోంగూరని తీసుకోగానే ఉడికించుకుంటే వాటర్ ఎక్కువగా ఫామ్ అవుతుంది. నేనేంటంటే వన్ డే గ్యాప్ తర్వాత చేస్తున్నా కాబట్టి వాటర్ ఎక్కువగా ఫామ్ అవ్వలేదు. మళ్ళీ అదే కళాయిలో పావుగంట ముందు నానబెట్టుకున్న చింతపండును వేసి ఉడికించుకోవాలి. ఈ చింతపండు నానబెట్టుకునేటప్పుడు అది ఎంతవరకు మునుగుతుందో అంతవరకే నీళ్లు పోసుకోవాలి, ఎక్కువగా పోసుకోవద్దు. రెండు కట్టల గోంగూరకి ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా తీసుకున్న పుల్లగా ఉంటుంది. ఇది కాస్త దగ్గరగా అయ్యాక ఒక స్పూన్ పసుపు వేసి అంతా ఒకసారి కలిపి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా చేసిన గోంగూర పచ్చడి మీకు చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది.
చింతపండు గుజ్జుని కళాయిలో నుంచి వేరే బౌల్లోకి తీసుకున్నాక అదే కళాయిలో కాసిన్ని నీళ్లు పోసి వేడి చేసుకోవాలి. ఇదైతే పూర్తిగా ఆప్షనల్. పచ్చడి ఒకవేళ గట్టిగా ఉంది అనుకుంటే ఇలా వేడి నీళ్ళు కాగబెట్టుకొని పోసుకోవాలి, చల్లటి నీళ్ళు పోసుకోవద్దు. ఈ పచ్చడి వారం వరకు వాడుకుంటే మాత్రం వాటర్ వేసుకోవచ్చు, పర్వాలేదు. కానీ నిల్వ పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం వాటర్ యూస్ చేయొద్దు. ఈ పులిహోర gongura pachadi ఎర్ర గోంగూరతో అయితేనే బాగుంటుంది, తెల్ల గోంగూరతో బాగుండదు. మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని మెత్తగా గ్రైండ్ చేశాక అంతా ఒకసారి కలిపి ముందుగా ఉడికించుకున్న చింతపండు వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పులిహోర పులుసుతోనే పచ్చడి కాస్త లూజ్గా అవుతుంది. వాటర్ అవసరమైతే మ్యాక్సిమం ఉండదు. ఒకవేళ ఇంకాస్త లూజ్ కావాలనుకుంటే మాత్రం పోసుకోండి, ప్రాబ్లం లేదు. నిల్వ పచ్చడికి అయితే మాత్రం పోసుకోకండి, త్వరగా బూజు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకున్న గోంగూరను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో పచ్చడి. ఇంత మెత్తగా ఉండాలి, పలుకు పలుకుగా ఉంటే బాగుండదు. గోంగూర త్వరగానే గ్రైండ్ అవుతుంది, అందుకని మనం ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకునేటప్పుడే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పులిహోర gongura pachadi రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో నుంచి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు వేసుకుందాము. స్టవ్ పైన గిన్నె పెట్టి అది వేడైన తర్వాత పోపుకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఇలా పచ్చళ్ళని పోపు వేసుకోవటానికి పోపు గింజలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం, నేనైతే ఎక్కువే వేసుకుంటాను. ఈ పోపు గింజలు కాస్త వేగిన తర్వాత ఒక ఇరవై ముప్పై వెల్లుల్లిపాయలు పై పొట్టు తీసి వేసుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి వేసి వాటిని కూడా కాస్త వేయించుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత కాసింత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని ముందుగా గ్రైండ్ చేసి పక్కనుంచిన గోంగూర పచ్చడిలో వేసుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉండే పులిహోర gongura pachadi రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్తున్నా అని కాదు, కానీ మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel and support me. Thank you for watching.